హాయ్ అండి, welcome back to Happy Recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో mutton liver fry చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా ఫ్రై చేసుకున్నారనుకోండి, మామూలుగా ముక్కలే తినేయచ్చు, రైస్ చపాతీ లేకుండానే అంత బాగుంటుంది. కానీ ఈ ఫ్రైని రైస్తో కానీ చపాతీతో కానీ దేంతో తిన్నా అద్భుతంగా ఉంటుంది. అలానే ఉట్టిగా కూడా తినేయచ్చు, అంత బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి, సింపుల్గా కూడా అయిపోతుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ మూడు వందల గ్రాముల liver తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలన్నమాట. ఉప్పు వేసి కడుక్కున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకున్నాను. వీటిని ఒకవేళ పెద్దదిగా ఉంటే ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి ముక్కలుగా. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఐరన్ కడాయి వాడుతున్నానండి. ఇంకొకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ liver ని ఇలా ఐరన్ కడాయిలో ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది వేడయ్యాక దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక మీడియం సైజు ఉల్లిపాయను, ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది మెత్తగా ఉడకాలి. ఇలా ఐరన్ కడాయిలో చేసుకోవడం వల్ల టేస్ట్ కూడా స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఉల్లిపాయలు బాగా మెత్తగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గినాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ మొత్తాన్ని దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయి కదా. నెక్స్ట్ దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న liver వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక అంతా కలిసేలాగా కలుపుకొని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. ఎందుకంటే మనకి liver నుంచి వాటర్ అనేది వస్తుంది. ఆ వాటర్ వచ్చి వాటర్ ఎగిరిపోయే వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ వాటర్ అంతా కంప్లీట్గా పోవాలి, లేదంటే liver నుంచి నీచు వాసన రావద్దు అంటే ఈ ప్రాసెస్ మెయిన్ అండి. liver నుంచి వాటర్ వచ్చి వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ కంప్లీట్గా పోయింది కదా. ఇలా వాటర్ కంప్లీట్గా పోయాక ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ముందుగా పసుపు వేసుకుంటున్నాను. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి. ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి వేసుకొని కొద్దిగా కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని అంత మసాలా అంతా ఆ ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మొత్తం అంతా మసాలాలు బాగా పట్టినట్టు కలిపినాక లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇలా మసాలాలు అన్నీ కలిపి ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం ఉడికించుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. మరీ ఎక్కువ వేయొద్దు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెమే వేసుకోవాలి. జస్ట్ అది మసాలా అంతా పట్టే వరకు ఉడకడం కోసం ఇలా వేసుకొని మీరు కావాలంటే ఇక్కడ ముక్క చూడవచ్చు, ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయిందండి.
మనకు దాదాపుగా వాటర్ పోవడానికి ఒక పదిహేను నిమిషాలన్నా పడుతుంది. సో ఇది liver కూడా మనకు తొందరగానే ఉడుకుతుంది. ఇలా దగ్గర పడే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడింది. మన కర్రీ కూడా రెడీ అయిపోయినట్టే ఉంది. గ్రేవీ చిక్కగా అయింది కదా. ఫైనల్గా కొంచెం కొత్తిమీర జల్లేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు వేడి వేడిగా రైస్తో కానీ రోటీతో కానీ దేంతో తిన్నా అద్భుతంగా ఉంటుంది. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన హ్యాపీ రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.